Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం కార్పొరేషన్ మల్కాపూర్ పరిసర ప్రాంతాల్లో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పర్యటించారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి పారిశ్రామిక ప్రాంతంలోని శివారు లోతట్టు ప్రాంతాలలో ఆయన అధికారులతో కలిసి పర్యటించారు. తీవ్ర వర్షంలోనూ అధికారులతో కలిసి కార్పొరేషన్లోని సమస్యాత్మక ప్రాంతాలను ఆయన పర్యవేక్షించారు. ప్రధాన మురికి కాలువలు, కల్వర్టులు, బ్రిడ్జీల వద్ద పరిస్థితిని పర్యవేక్షించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ప్రజలను మభ్యపెట్టి వానాకాలంలో ఇక్కడి ప్రజలను చాలా ఇబ్బందులకు గురిచేసిందనే విషయం గుర్తు చేశారు. వర్షాకాలం వచ్చిందంటే ఏకంగా పడవలు వేసుకుని ప్రజలను వారి ఆస్తులను కాపాడే పరిస్థితి ఉండేదని అన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన నిర్వహిస్తుందని అన్నారు. భవిష్యత్తు అవసరాల దృష్ట్యా ఈ ప్రాంతంలో అభివృద్ధి చేస్తున్నామని పేర్కొన్నారు. ఇదే క్రమంలో ప్రధాన నాలాలను నిర్మించడం వల్ల వాటిని ఆనుకొని ఉన్న ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. ప్రమాదం వచ్చినప్పుడు వారిని కాపాడమే కాకుండా అలాంటి పరిస్థితులు రాకుండా ప్రజలకు ముందస్తు చర్యలను చేపట్టడమే రేవంత్ రెడ్డి ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఆయన వెంట అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. వర్షాకాలం ముగిసే వరకు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అధికారులు, పార్టీ శ్రేణులు ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించారు. అదేవిధంగా కార్పొరేషన్లో ప్రత్యేక హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు.
ఒకసారి గ్రౌండ్ చేయాలి. చలో రైట్ కుదరతా బోలో ఐలాండ్ కరో. సూపర్. సతీష్, ఆ మున్సిపల్ వాళ్ళకి చెప్పి ఇటు అటు గేట్ పెట్టి ఆ చెట్లు ఏవైతే పెరుగుతున్నాయో అవి తీసేయమని చెప్పాలి. ప్రతి మోరి మీద ఎట్లా వస్తున్నాయి లోపలికి అవి తీసేయమని చెప్పాలా అని చెప్పాలి. దానికి ఎట్లా రావాలో ఒక పైప్ లైన్ వేస్తారు.
ఇక్కడ ఏదైనా మీరు ఎప్పుడు ప్రాబ్లం.
మా పైప్ ఏంటి ఇప్పుడు అంత సూపర్గా ఉంది. ఇదిగో ఇది ప్రమాదం. ఇది సీను, ఇది కవర్ చేపించు.
అవునా? అదే అన్న, అక్కడ ప్యాక్ చేసేసి
అది ప్యాక్ చేసి కూడా ఇల్లు వాడిని మట్టి కట్టుకోమని లేకుండా గోడ కూలబడుతుంది.
ఫోన్ అయితే మేము మట్టి దాలతో भी चले जाता అన్న.
నువ్వు అది చూడు సీను,
ఇక్కడ పొక్క కొడితే సరిపోతుంది అన్న.
ఆ పొక్క కొట్టి ఆ ప్లాట్ ఏదో ఆ చెట్లు ఆ గడ్డి రావద్దు కాలువలో.
పొక్క కొట్టి ఇలా మట్టి మూసేస్తే అయిపోతుంది.
ఆ మట్టి ఒక్కసారి వచ్చిందంటే గోడ తినేస్తుంది.
ఈ పక్క మొత్తం మొన్న తీసిలన్న మీరు వచ్చిన.
అలాగే పోతారు.